ఆ లక్ష్మీదేవి ఎక్కడుందో అని ఎంతో చెట్టనక పుట్టనక వెతుక్కుంటూ అలా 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 పుట్టనే గూటిగా చేసుకొని సొమ్మసిల్లిపోయాడు మన స్వామి. స్వామి విషయమంతా తెలుసుకున్న బ్రహ్మ ఆవుగాను శంకరుడు దూడగా మారి చోళరాజు గారి గోశాలలో ప్రవేశించారు. వీరు పుట్టలో ఉన్న స్వామికి ఆవు పాలు ఇచ్చి దాహార్తి తీరుస్తుంది. అలా దాహార్తి తీరుస్తుందని ఇంటికి వచ్చిన తర్వాత గోశాలకు వచ్చాక ఆ గోవు పాలు ఇవ్వడం లేదని గ్రహించి ఆ ఆవుని ఒక రోజుని అనుసరించి వెళ్ళాడు చోళరాజు. అక్కడ ఆవు పుట్టలో పాలు వదులుట చూసి, ఏంటి ఇంటికి వచ్చిన తర్వాత ఇది గోశాలకు వస్తే పాలు ఇవ్వటం లేదు సరిగదా, ఇక్కడ పాలు వదులుతుందని చెప్పేసి అది ఆవుని చంపబోయాడు మన చోళరాజు. ఆ గొడ్డలతో కొట్టబోయేటప్పటికి ఆ గొడ్డలి దెబ్బ మన శ్రీహరికి తగిలింది. అమ్మా అని ఒక్కసారి ఆర్తిగా పరిగేటప్పటికి చోళరాజు నివ్వెరపోయాడు. ఆ చోళరాజును శపించాడు మన స్వామి. ఆ కాళ్ళ మీద పడి, స్వామి మీరెవరో నాకు తెలియక నేను చేశాను, నా తప్పు క్షమించమని అడిగాడు చోళరాజు. ఆ స్వామి, నీవు మరు జన్మలో పద్మావతి అనే అమ్మ కన్యా కన్యని నాకు వివాహం చేసేదా చేస్తావు, అప్పుడు నీ శాప నీకు శాప విమోచన అవుతుందని వరం ఇచ్చాడు మన స్వామి. అలా దెబ్బ తగిలిన వేదనతో మన స్వామి ఏం చేశాడండి, అడవిలోంచి బయటికి వచ్చి వరాహస్వామి వద్దకు చేరాడు. తను నివసించడానికి కొంచెం స్థలం ఇమ్మని అడిగాడు. అలా వరాహస్వామి అన్నాడు, నీకు స్థలం ఇస్తే నాకేమిటండి మరి లాభం అని అప్పుడే లాభాలు అడిగాడు. ఆ వరాహస్వామికి అన్నాడు, నాకన్నా ముందుగా నీ దర్శనం చేసుకుంటారు ప్రతి ఒక్కళ్ళు, నీకు ఇదే నేను ఇస్తున్న వరము అని ఆ వరాహస్వామికి వరం ఇచ్చాడు. చూడండి, చోళరాజుకి విష్ణుమూర్తి శాపం ఇవ్వడం దగ్గర నుంచి మరలా మా మహిళా మండలందరూ గాన రూపంలో వినిపిస్తారు చూడండి. రాజును చూసిన శ్రీ మహావిష్ణువు అతి కోపముతో పుసుగుడుతూ
ఘోరమైన శాపము నొంది పిశాచిగానే మారెనుగా.
పవిత్రమూర్తి పతిత పావన ఏ పాపమునే మెరుగనుగా,
శాపము బాపి క్షమించమంటూ స్వామి పదములే పట్టెనుగా.
కరుణామయుడు నారాయణుడు చోళరాజుని క్షమించి
శాపము బాప మళ్ళించే మార్గము తానే తెలిపెనుగా.
ఈ శరీరము వదిలిన పిదప చోళ వంశమున జన్మించి
ఆకాశరాజు నామము దాచి రాజ్యపాలనే చేసెదవు.
పద్మావతిని బిడ్డగా పొంది కన్యాదానము నాకే చేసి
వజ్రకిరీటము శిరసున దాల్చెను శాపము తొలగును తక్షణమే.
అంధుడు అయిన గోప బాలుడు స్వామి పదముల చెంతకు చేర
నా శిలారూపము ధరించిన వెంటనే శ్రీహరి రూపు వచ్చెనులే.
శ్రీ మహావిష్ణువు అచట నుండి బయలుదేరి వెళ్ళెనుగా.
వరాహస్వామి పర్ణశాలకే శ్రీహరిగానే చేరెనుగా.
నారాయణుడే నివసించుటకు వరాహస్వామిని అడిగెనుగా.
వరమున ఇచ్చిన ఫలితము నిమ్మని వరాహస్వామి కోరెనుగా.
కలియుగమందున నన్నే కొలువగా భక్తులు ఎందరో వచ్చెదరు.
ముందుగా నిన్ను చూసిన పిదపై తదుపరి నాదని చేరెదరు.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు గదా.
ఏడు కొండలు ఎక్కినంతనే అంతే పరవశముందు కదా.
అలా ఆ దెబ్బ తగిలిన వేదంతో ఆ వరాహస్వామి దగ్గర మాట ఇచ్చి వరం ఇచ్చి అక్కడి నుంచి బయలుదేరి వకుళామాత వద్దకు వస్తున్నాడు మన స్వామి. అసలు వకుళామాత ఎవరు? వకుళామాత ఎవరండి? ద్వాపరయుగములో యశోద శ్రీకృష్ణుణ్ణి ఎంతో అల్లారు ముద్దుగా పెంచి అతని చిలిపి చేష్టలతో ముద్దు మురిపాలతో కాలము గడిపినది ఎవరు? యశోదమాత. కానీ శ్రీకృష్ణుని వివాహం మాత్రము ఆమె చూడలేకపోయింది. అప్పుడు శ్రీకృష్ణుడు యశోదమాతకు, అమ్మా కలియుగములో నీవే నాకు వివాహము చేసేదవు అని ఆమెకు వరం ఇచ్చాడు. ఆ ద్వాపరయుగములో ఆ యశోదమాతయే ఇప్పటి ఈ వకుళామాత. ఆ చిన్నప్పుడు ఉన్న రూపమే మనసులో ముద్రించుకున్న వకుళామాత ఆ బాలకృష్ణుడు ఎప్పుడు వచ్చినా ఆ చిన్ని గోపబాలుణ్ణి ఎప్పుడు చూస్తానా అని ఆ బాల మురళీకృష్ణ కృష్ణుడు కోసం ఆ వకుళామాత చూడండి, మనమైనా చిన్నప్పుడు ఎక్కడికో అమెరికా వెళ్ళిపోయిన తర్వాత ఆ చిన్ని రూపమే గుర్తు గుర్తుండదు. కానీ ఇప్పుడు ఎదిగి అంత మీసాలు వచ్చినా కానీ ఆ రూపం గుర్తుండదు మనకి. అది గుర్తు తెచ్చుకొని ఆనమాల కడతాం. అలాగే ఆ స్వామి బాలరూపం ఆలోచిస్తూ ఆ ఉత్సాహంతో ఆ ఆనందంతో ఆ స్వామి కోసం ఎలా ఎదురు చూస్తుందో చూడండి ఆ వకుళామాత. ఓ నల్లనయ్య అల్లరయ్యరారా, ఓ అన్నయ్య పొద్దు పోయరారా, ఆ నల్లనయ్య అల్లరయ్యరారా, ఓ వెన్నెలయ్య పొద్దు పోయరారా, ఓ నల్లనయ్య అల్లరయ్యరారా, ఓ వెన్నెలయ్య పొద్దు పోయరారా, ఆ
నల్లనయ్య అల్లరయ్యరారా, ఓ వెన్నెలయ్య పొద్దు పోయరారా.
ఏ పదల మాట నువ్వు దాగినావో, గోధూళి వేళ దాటెరార కృష్ణ.
ఓ పదల మాట నువ్వు తాగినావో,
గోధూళి వేళ దాటెరార కృష్ణ, నల్లనయ్య అల్లరయ్య రారా, ఓ వెన్నలయ్య పొద్దు పోయరారా, ఆ నల్లనయ్య అల్లరయ్య రారా, ఓ వెన్నలయ్య పొద్దు పోయరారా. దేవకి నందన వేగమే రారా, కేశవ హరే మాధవ, శ్రీధర సుందర పరుగునరారా, కేశవ హరే మాధవ, గోకులవాసుడా సాగిరారా, గురువాయూరీశ్వర వేగరారా, గోకులవాసుడా సాగిరారా, గురువాయూరీశ్వర వేగరారా, నల్లనయ్య అల్లరయ్య రారా, ఓ వెన్నలయ్య పొద్దు పోయరారా, ఆ నల్లనయ్య అల్లరయ్య రారా, ఓ వెన్నలయ్య పొద్దు పోయరారా. కాళీయ మర్దన కంస వినాశక కేశవ హరే మాధవ, గోపకులోదర యదుకుల నందన కేశవ హరే మాధవ, ఓ పద్మాంధవ సాగిరారా, శ్రీ వేణు మాధవ వేగరారా, ఓ పద్మాంధవ సాగిరారా, శ్రీ వేణు మాధవ వేగరారా, నల్లనయ్య అల్లరయ్య రారా, ఓ వెన్నలయ్య పొద్దు పోయరారా, ఆ నల్లనయ్య అల్లరయ్య రారా, ఓ వెన్నలయ్య పొద్దు పోయరారా.
పాండవ రక్షక పాప వినాశక
కేశవ హరే మాధవ
సీతా బోధక ఆశ్రిత పాలక
కేశవ హరే మాధవ
శ్రీ వాసుదేవుడా సాగిరారా రాధా మాధవ వేగరారా.
శ్రీ వాసుదేవుడా సాగిరారా రాధా మాధవ
నల్లనయ్య అల్లరయ్య రారా ఓ వెన్నెలయ్య పొద్దు పోయరారా ఆ నల్లనయ్య అల్లరయ్య రారా ఓ వెన్నెలయ్య పొద్దు పోయరారా. ఏ పొదల మాటు నువ్వు దాగినావో గోధూళి వేళ దాటెరార కృష్ణ. ఓ పొదల మాటు నువ్వు దాగినావో గోధూళి వేళ దాటెరార కృష్ణ. ఆ
నల్లనయ్య అల్లరయ్య రారా ఓ వెన్నెలయ్య పొద్దు పోయరారా.
నల్లనయ్య అల్లరయ్య రారా ఓ వెన్నెలయ్య పొద్దు పోయరారా ఓ వెన్నెలయ్య పొద్దు పోయరారా ఓ వెన్నెలయ్య పోయరారా. అలా ఆ వకుళమాత ఆ స్వామి వస్తాడని అలా ఎదురు చూస్తున్న సమయంలో అమ్మా అని ఆర్తిగా పిలిచిన పిలుపు వైపు చూసింది. అక్కడ అలా చూడగా తలపై పెద్ద గాయంతో రక్తధారాలతో ఉన్న శ్రీహరిని చూసి ఆ శ్రీకృష్ణుడే ఆ బాలకృష్ణుడే నా వద్దకు వచ్చాడని భావించి లోనికి ఆహ్వానించి గాయమునకు కట్టుకట్టి తన వద్దనే ఉండమని చెప్పి శ్రీనివాస అంటూ ముద్దుగా పిలుచుకుంటూ స్వామి సేవలో కాలం గడుపుతున్నది వకుళామాత. చూడండి పద్మావతి యొక్క జన్మ వృత్తాంతం.
అసలు పద్మావతి ఎవరు? చంద్రవంశమైన ఆకాశరాజు ధరణీదేవి దంపతులకు పిల్లలు లేకపోవడం వలన పురోహితులు యజ్ఞము చేయగా యజ్ఞము చేయదలిచిన అరణ్య తీరమున భూమిని దున్నుతుండగా నాగలి కొనకు ఒక పెట్టి తగిలింది. తెరిచి చూస్తే ఒక అందమైన బాలిక ఉంది. ఆ రాజదంపతులు ఎంతో సంతోషంగా ఆ బాలికకు పద్మావతి అని నామకరణం చేసి ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకొనుచున్నారు. క్రిందటి జన్మలో వేదియే వతియే ఈ జన్మలో పద్మావతి అన్ని విద్యలలోనూ ఆరితేరుతూ చెలికత్తెలతో ఆటలాడుతూ ఆనందంగా కాలము గడుపుతూ యుక్త వయస్కురాలంది పద్మావతి. ముడనే చంద్రవంశపు రాజుండే ఆను ఆకాశరాజు ధరణీదేవి బిడ్డల కొరకు తపించి
యాగము చేయ సంకల్పించి కులగురువైన సుఖముని నడిగే
యజ్ఞము చేయగ భూమిని దున్న నాగలి క్రింద పెట్టొకటుండే.
పెట్టెను బయటికి తీసి చూడగా అందాలు చిందే పసి పాపుండే.
ఆనందముతో దేవతలందరూ పూలవానలే కురిపించే ఆకాశరాజు
ధన్యుడు అంటూ అశరీరవాణి పలికెను.
క్రిందటి జన్మల వేదావతియే ఈ జన్మలో పద్మావతిగా
శ్రీరామచంద్రుడు ఇచ్చిన వరమే సఫలము చేయగ జన్మించే.
పండితులంతా వచ్చి పాపకు నామకరణము చేసెనుగా.
శుభగడియలనే చూసిన వారు పద్మావతి అని పిలిచెనుగా.
శుక్లపక్షపు చంద్రునిలాగా దినదిన ప్రకాశవంతముగా
చక్కని తోటల పువ్వులాగా అల్లారు ముద్దుగా పెరగాసాగే.
ఐదవ వేతన విప్రుల చేత అక్షరాభ్యాసము చేసెనుగా.
గురువుల వద్ద విద్యలు నేర్చి పద్మావతి పెరిగెనుగా.
యుక్త వయస్సు వచ్చిన కన్యా గౌరీ పూజలు చేసెనుగా.
చెలికత్తెలతో ఆటలు ఆడుతూ ఆనందముగా ఉండెనుగా.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా.
ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా, పరవశముందు కదా.
మా మనసే పరవశముందు గదా, మనసే పరవశముందు గదా. పద్మావతిని ఒకసారి నారద మహాముని ఆకాశరాజు మందిరం వచ్చినప్పుడు పద్మావతిని చూచాడు. ఆ స్వామిని పద్మావతిని సాదరంగా ఆహ్వానించి సపర్యలు చేసింది ఆ స్వామికి పద్మావతి. నారదముని పద్మావతి యొక్క హస్త సాముద్రికము చూసి నీకు శ్రీమన్నారాయణుడే పతి కాగలడు అని చెప్పాడు నారద మహాముని పద్మావతికి. తరువాత ఒకరోజు నారద మహాముని ఆకాశరాజు మందిరానికి వచ్చాడు. అలా వచ్చి ఆ దంపతులు దంపతులైన పద్మావతికి ఆకాశరాజుకి వారిద్దరూ వరుని కోసం వెతుకుతున్నారు అని తెలిసి, రాజా మీరు శ్రీ మీకు శ్రీమన్నారాయణుడే అల్లుడవుతాడు అని చెప్పగా ఆ దంపతులు ఎంతో ఆనందంతో మా జన్మ ధన్యమైందని భావించి ఆ స్వామి రాకకై ఎదురు చూస్తూ ఉన్నారు ఆకాశరాజు దంపతులు.